న్యాయాధికారి ధర్మన విజయపురం న్యాయాధికారి ధర్మన చాలా మంచివాడు పైగా అత్యంత తెలివితేటలు గలవాడు ఆయన నిష్పాక్షికంగా తీర్పు చెబుతాడని ఆ చుట్టుప్రక్కల ఓళ్లలో అందరూ చెప్పుకునేవాళ్లు ఇద్దరు వ్యక్తులు ఒక ఆవు కోసం తనదంటే కాదు తనదంటూ తగువులాడుకోవడం ప్రారంభించారు చివరికి ఏదో ఒకలాగా తమ తగాదాను పరిష్కరించాలంటూ ధర్మన్న దగ్గరకు చేరుకున్నారు ఈ ఆవు నాదేనండయ్య తమరు గమనించండి అన్నాడు రామయ్య కాదయ్యా ఇది నాది ఇతడిని నమ్మకండి అన్నాడు గట్టిగా సోమయ్య ధర్మన్న ఒక్క క్షణం ఆలోచించాడు సరే రామయ్య నువ్వు ఇక్కడ ఉండు సోమయ్య కొంతసేపు బయట కూర్చో అన్నాడు సోమయ్య మళ్ళీ ఒకసారి ఆవు నాదేనండయ్యా ఈ పేదవాడి మీద దయచూపండి అని చెప్పి బయటికి నడిచాడు రామయ్యా నీ ఆవు ఆనవాళ్ళు చెప్పు అన్నాడు ధర్మన్న అయ్యా నా ఆవుకి ఒకసారి వెనుగ కాలులో ముళ్ళు గుచ్చుకుని పెద్ద గాయం అయ్యింది గాయమైతే కానీ మచ్చ అలాగే ఉండిపోయింది అని చెప్పాడు రామయ్య ధర్మన్న ఆదేశం మేరకు అనుచరుడు ఆవు కాలుని పరిశీలించాడు నిజంగానే కాలుకు గాయపు మచ్చ ఒకటి కనిపించింది సరిగ్గా ఆనవాలు పట్టావు కాబట్టి ఆవు నీకే చెందవచ్చు అయితే ఇదే మాట సోమయ్యను కూడా ఒకసారి అడుగుదాం అంటూ అతడిని లోపలికి పిలిచాడు ధర్మన్న సోమయ్య నీ ఆవు ఆనవాళ్ళు ఏమైనా చెప్పు అని అడిగాడు నా ఆవు తోక మీద వరుసగా రెండు అడ్డగేతలు ఉంటాయ అన్నాడు సోమయ్య అనుచరుడు ఆవును పరిశీలించి నిజంగానే ఆవు తోక మీద రెండు అడ్డగేతలు ఉన్నాయని చెప్పాడు ఓహో అయితే ఆవుని ఎద్దరూ బాగానే పరిశీలించి వచ్చారన్నమాట అంటూ నవ్వాడు ధర్మన్న ఈ మోగావుకు మాటలు వచ్చి ఉంటే సమస్య తీరిపోయేది కాని దానికి మాటలు రావు మీరు కోట్లాట ఆపరు సరే అయితే రమయ్య ఈ ఆవుని వాటికి నువ్వు తీసుకెళ్ళు మీ ఇంట్లో ఒక రోజు ఉంచుకుని రేపు ఉదయం తీసుకునిరా రేపు దీని సోమయ్యి తీసుకెళ్తాడు లోగా నేను ఆలోచించి అసలు ఈ ఆవు ఎవరిదో మర్నాడు తేలుస్తాను అని చెప్పాడు ధర్మన్న రామయ్య ఆవుని తోలుకుని వెళ్లి మరునాడు ఉదయాన్నే దాన్ని వెనక్కి తీసుకొచ్చి ఇచ్చాడు ఆ వెంటనే సోమయ్య ఆవుని తోలికెళ్లాడు తర్వాతి రోజున తీర్పు చెప్పే సమయానికి దానిని తీసుకొచ్చేశాడు చివరిగా ధర్మన్న ఈ ఆవు రామయ్యదే అంటూ తీర్పు చెప్పాడు దాంతో రామయ్య సంతోషించగా సోమయ్య మటుకు ఒప్పుకోలేదు అయ్యా మీరేదో పొరపడైనట్లున్నారు మీరు ఈ నిర్ణయానికి ఎలా వచ్చారో నాకు తెలియడం లేదు మళ్లీ చెబుతున్నాను ఈ ఆవు నాదే అంటూ గట్టిగా వాదించాడు అందుకు ధర్మన్న నవ్వి చూడు సోమయ్య ఆవు మీ ఇద్దరి దగ్గర చేరొక రోజు ఉన్నది నీ దగ్గర ఉన్న రోజున అది ఉత్సాహంగా లేదు రామయ్య దగ్గర ఉన్నప్పటి ఉత్సాహంగా ఉంది అదీగాక నువ్వు ఆవును పట్టుకెళ్లాక దాని అవసరాల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశావు దాన్ని కట్టేసేందుకు ఘాటం కొత్తగా వేశావు పలుపు కొత్తది కొన్నావు అన్నీ అప్పటికప్పుడు సమకూర్చావు రామయ్య దగ్గర ఆవుకు కావలసిన వస్తువులన్నీ ముందుగానే ఉన్నాయి ఆవు నీదేయినప్పుడు దానికి అవసరమైన వస్తువులు నీ దగ్గర ముందుగానే ఉండి ఉండాలి కదా ఇప్పుడు వెతుక్కునే అవసరం ఏముంటుంది అన్నాడు సోమయ్య ముఖం చిన్నబోయింది తన మోసాన్ని అంగీకరించక తప్పలేదు చివరిగా ఇతరుల సొమ్మును ఆశించడమే కాక తీర్పుపై అవిశ్వాసం ప్రకటించినందుకుగాను సోమయ్యకు వెయ్యి వరహాల శిక్ష విధించాడు ధర్మన్న ఆహారపు కొండ అనగనగా ఒక అడవిలో నది ఒడ్డున ఒక చీమ ఒక ఎలుక ఒక కప్ప నివసిస్తూ ఉండేవి అక్కడికి దగ్గరలో ఒక చిన్న కొండ ఉండేది దాని పేరు ఆహారపు కొండ ఆ ఆహారపు కొండ మీద చీమ ఎలుక కప్పలకు కావలసినంత ఆహారం దొరికేది అయితే చీమ ఎలుకలు కప్పను తమలో కలుపుకునేవి కావు కప్ప తెలివి తక్కువదని చీమా ఎలుక అనుకునేవి దానిని వెక్కిరించేవి తమ నుంచి దూరంగా ఉంచేవి కాని మాత్రం వాటితో స్నేహం చేసేందుకు ఎప్పుడూ ప్రయత్నించేది కప్ప ప్రతిరోజు ఉదయాన్ని నిద్రలేచి ఆహారం కోసం తొందరగా నడుచుకుంటూ ఆహారపు కొండకు బయలుదేరేది కాని చీమా ఇలుక మాత్రం ఆలస్యంగా నిద్రలేచిన డొంకదారిలో కప్పకంటే ముందుగా ఆహారపు కొండ మీదకి చేరుకునేవి అంతేకాదు అక్కడవి తమకు కావాల్సిన ఆహారం కంటే ఎక్కువ ఆహారాన్ని తీసుకునేవి పాపం వెనుకగా వచ్చిన కప్పకు ఏమీ దొరికేది కాదు సరిపడేంత ఆహారం దొరకక కప్ప రోజు చాలా కష్టాలు పడేది ఇలా ఉండగా ఒకసారి పెద్ద గాలివాన ఒకటి వచ్చింది ఆ గాలివానకు అక్కడ నది పొంగింది నేలంతా బురదమయం అయిపోయింది అలాంటి కష్ట సమయంలో కూడా కప్పకి ఏమీ ఇబ్బంది కలగలేదు ఎందుకంటే కప్ప ఉభయజీవి కదా అది నేలలో చక్కగా అటు ఇటు ఈదుకుంటూ దొరికిన దాన్ని తిన్నది చీమ ఎలుక చాలా కష్టపడ్డాయి చీమ పొట్టలోకి నీళ్లు వచ్చాయి ఎలుక కన్నమైతే నదిలో మునిగిపోయింది అవి ఎక్కడెక్కడో దాక్కుని తమను తాము కాపాడుకున్నాయి వర్షం ఆగిపోయాక కప్ప ఆహారం కోసం బురదలో గెంతుకుంటూ కొండ మీదకి ఏమాత్రం శ్రమ లేకుండా త్వరగా వెళ్లిపోయింది కాని చీమ ఎలుక మాత్రం అప్పటికే తమకు చాలా అవడంతో కంగారుగా ఆహారపు కొండ దగ్గరకు బయలుదేరాయి మిత్రమా కొండ మీదకు ముందుగా వెళ్లిన కప్ప మన ఆహారాన్ని కూడా ఖాళీ ఉంటుంది అంది చీమ అవును మనమేక ఆకలితో మారడం ఖాయం అంది ఎలుక చివరికి నిరాశతో మెల్లగా కొండ మీదకు వచ్చిన వాటికి అక్కడ చాలినంత ఆహారం కనపడింది క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా కడుపులు నింపుకున్నాయి నిజానికి ఆకలి బాధ తెలిసిన కప్ప తనకు కావలసినంత ఆహారం మాత్రమే తీసుకుని వెనుకగా వచ్చే వారి కోసం కూడా ఆహారాన్ని మిగిల్చింది దాంతో వాటికి కప్ప మనస్తత్వం అర్థమైంది తాము గతంలో చేసినట్లు అది దొరికినంత తినేసి ఉంటే నేడు తమ పరిస్థితి ఏమయ్యేదో వాటికి తెలిసి వచ్చింది అవి వెళ్ళి కప్పను క్షమాపణ కోరాయి ఆ తరువాత నుండి కొండ మీద దొరికే ఆహారాన్ని కలిసి తింటూ స్నేహంగా ఉంటూ చీమా ఎలుక కప్పలు సంతోషంగా జీవించసాగాయి రాజు యాపిల్ కార్ ఒక ఊరిలో రాజు అనే అబ్బాయి ఉండేవాడు ఆ అబ్బాయి ఏడవ తరగతి చదువుతున్నాడు ఆరవ తరగతి వరకు అదే ఊరిలో చదువుకున్న రాజు ఈ ఏడాది స్కూల్ కోసం పది కిలోమీటర్లు వెళ్లాలి మిగిలిన స్నేహితులంతా సైకిళ్లపై స్కూలుకు వెళ్లేవారు రోజు అంత దూరం నడిచి వెళ్లి రావడంతో రాజు అలసిపోయేవాడు నాకు ఒక సైకిల్ కొనివ్వు సైకిల్ తొక్కుంటూ నేను వెళ్తాను అని రోజు తండ్రిని అడిగేవాడు చూడరా నేనా ఒక కంపెనీలో చిన్న మెకానిక్ ని నాకొచ్చే జీతంతో మన ఇల్లు గడవడమే కష్టంగా ఉంది ఇంక నేను సైకిల్ ఎలా కొనివ్వగలను అయినా నేను నీకు సైకిల్ కొనిస్తే మనం వారం రోజుల పాటు పస్తులు ఉండాలి నడవడం కష్టంగా ఉంటే ఇప్పటి వరకు చదివింది చాలు స్కూలు మానే ఇక్కడే ఏదో పనిలో చేరదు గాని అనేవాడు తండ్రి తండ్రి వద్దని చెప్పినా నడవడం ఎంత కష్టమైనా చదువుపై ఉన్న ఇష్టం కారణంగా ఒక్కరోజు కూడా స్కూలు మానేవాడు కాదు రాజు ఇలా కొంతకాలం గడిచింది ఒకనాడు ఉన్నట్టుండి రాజుకి ఒక ఆలోచన వచ్చింది తన తండ్రి ఖాళీ సమయాలలో ఇంటి దగ్గర చిన్న షెడ్డుని ఏర్పాటు చేసుకుని కార్లను రిపేర్ చేసేవాడు అందులో చాలా విడిభాగాలు వృధాగా పడి ఉండడం గమనించాడు వాటితో ఒక చిన్న కారుని తయారు చేయాలని పని ప్రారంభించాడు చివరిగా రాజు కష్టం ఫలించి ఒక అందమైన యాపిల్ కార్ తయారైంది అని దానిని చూసి ఆనందంతో చప్పట్ల కొడుతూ ఎగిరి గంతులు వేశాడు తల్లిదండ్రులు కూడా ఆ కారుని చూసి చాలా సంతోషించారు ఆ తర్వాత నుండి రాజు ఆ యాపిల్ కారు మీదే స్కూలుకు వెళ్లేవాడు కారు మీద వస్తున్న రాజును మిగిలిన విద్యార్థులంతా ఆశ్చర్యంగా చూసేవారు ఇంతకు ముందు తనలాగే నడిచి అవస్థలు పడుతున్న మరికొందరు మిత్రులను రోజు కారులో ఎక్కించుకుని స్కూలుకు తీసుకొస్తూ వారికి నడక బాధ తప్పించాడు ఒకనాడు తండ్రికి ఆఫీసుకు వెళ్లడం ఆలస్యమైంది రాజు తన కారులోనే తండ్రిని కూర్చోబెట్టుకుని ఆఫీసుకు తీసుకెళ్లాడు అప్పుడు ఆ కార్ల కంపెనీ యజమాని యాపిల్ కారును చూసి ఆశ్చర్యపోయాడు చిన్న వయసులోనే రాజు చూపిన ప్రతిభను చూసి ఎంతగానో మెచ్చుకున్నాడు తక్షణం కొంత ఆర్థిక సాయం అందించడమే కాకుండా రాజును చదివించే పూర్తి బాధ్యతను ఆయన తీసుకున్నాడు ఆ యాపిల్ మిత్రమా నీవు నాకు నా కుటుంబానికి చాలా సాయం చేశావు అని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు రాజు ఆ తరువాత నుండి వారి కష్టాలు తీరిపోవడంతో ఆ కుటుంబం చాలా ఆనందంగా గడిపింది తోడేలు మూడు మేకపిల్లలు ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది అది చాలా జిత్తుల మారి ఏ చిన్న జంతువు కనిపించినా అస్సలు వదిలేది కాదు ఏదైనా తెలివితేటలతో తప్పించుకోవాలని చూసినా ఎత్తుకు పై ఎత్తు వేసి దానిని తన ఆహారంగా చేసుకునేది అదే అడవిలో ఒక చిన్న ఇంట్లో ఒక మేక తన ముగ్గురు పిల్లలతో ఉండేది అవన్నీ మేత కోసం బయటికి వచ్చినప్పుడు మేకపిల్లలను చూసి ఆ తోడేలు లొట్టలు వేసేది మేకపిల్లలు చాలా లేతగా ఉన్నాయి తల్లి లేకుండా ఏదో ఒకనాడు నాకు ఒంటరిగా దొరక్కపోవు అప్పుడు చెబుతా వాటి సంగతే అనుకునేది ఆ మేక తినాలని తోడేలు తరచూ ప్రయత్నించేది కాని ఎప్పుడు మేక కాపలా ఉండడం వల్ల వీలు దొరికేది కాదు ఒకరోజు పనిమీద మేక బయటకు వెళ్లాల్సి వచ్చింది వెళుతూ వెళుతూ పిల్లలు శ్రద్ధగా వినండి నేను కాకుండా వేరే ఎవరు వచ్చినా తలుపు తీయవద్దు అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది ఇదంతా చాటుగా దాక్కుని ఉన్న తోడేలు గమనించింది ఇదే మంచి సమయం మేక తిరిగి వచ్చేలోపు ఎలాగైనా మేక పిల్లల్ని తినేయలే అనుకుని ఒక ఉపాయం ఆలోచించింది తల్లి మేక వెళ్లిపోయిన కొద్దిసేపటికి తోడేలు మేక ఇంటికి వచ్చి నేనేరా మీ అమ్మను తలుపు తీయండి పిల్లలు అంది లోపల ఉన్న పిల్లలకు అది తమ తల్లి గొంతులా అనిపించలేదు నువ్వు మా అమ్మవి కాదు మా అమ్మ గొంతు అలా ఉండదు అన్నాయి మేక పిల్లలు తోడేలు అక్కడి నుండి వెళ్లిపోయింది కాసేపు తర్వాత మరో ఉపాయంతో మళ్ళీ వచ్చి మేక గొంతుతో తలుపు తీయండి పిల్లలు అంది అమ్మ వచ్చేసిందని తలుపు సందులో నుండి చూశాయి పిల్లలు కాళ్ళు నల్లగా కనిపించాయి ఆహా నువ్వు మా అమ్మవి కాదు మా అమ్మకి తెల్లకాళ్ళు అన్నాయి మేకపిల్లలు ఇవేవో కదా అనుకుంటే ఇవి నాకంటే తెలివిగా ఆలోచిస్తున్నాయి చెప్తా వీటి సంగతి అనుకుని తోడేలు వేగంగా వెళ్లి కాళ్లకు రంగు పూసుకుని మళ్లీ వచ్చింది నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి తలుపు తీయండి పిల్లలు అన్నది గొంతు కాళ్ళు తమ అమ్మవిలాగే ఉండడంతో మేకపిల్లలు తలుపు తీశాయి వెంటనే తోడేలు ఎదురుగా ఉన్న రెండు మేకపిల్లల్ని మింగేసి అక్కడి నుండి వెళ్లిపోయింది కాసేపటికి తల్లిమేక తిరిగి వచ్చేసరికి పిల్ల మాత్రం బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ కనిపించింది ఏం జరిగిందో తెలుసుకుని కోపంగా తోడేలు గుహ దగ్గరకు వెళ్ళింది తల్లిమేక ఆకలి తీరడంతో మంచి నిద్రలో ఉన్న తోడేలు పొట్ట కోసి తన పిల్లల్ని నెమ్మదిగా లాగింది కొన్ని రాళ్లను తోడేలు పొట్టలో వేసి తిరిగి కుట్టేసి పిల్లల్ని తీసుకుని దగ్గరలో ఉన్న చెట్టుచాటుకు వెళ్లిపోయింది కాసేపటి తర్వాత నిద్రలేసిన తోడేలకు ముందు ఏం జరిగిందో తెలియలేదు దాహం తీర్చుకోవడం కోసం నది దగ్గరకు వెళ్లి నీళ్లు త్రాగడానికి ముందుకు వంగగానే రాళ్ల బరువు వల్ల నదిలో పడిపోయి మునిగిపోయింది తోడేలు బాత తప్పడంతో దాని ముగ్గురు పిల్లలు చాలా సంతోషించాయి ఆనాటి నుండి అవి అడవులో స్వేచ్ఛగా తిరగసాగాయి ఈ కథలో నీతి ఏమిటంటే మన దుష్ట ఆలోచనలు మనకే ఆపద తెస్తాయి తెలివైన ఏనుగు అనగనగా ఒక అడవికి రాజు సింహం ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన నక్కా దాని మిత్రుల కొందరు అసూయతో రగిలిపోసాగాయి ఎలాగైనా ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం చూడసాగాయి ఇలాంటి సమయంలో ఒంటి కన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది ఆ దుప్పిని చూసిన నక్కా దాని మిత్రులు తమను తాము వాళ్ళలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి మృగరాజా మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు అడవి నుంచి ఇక్కడికి వచ్చింది మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటే అడవిలోనే ఉంటుంది అని అన్నది నక్క దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది కన్ను దుప్పి అలా కొన్ని రోజులు గడిచిపోయాయి ఈ సమయంలో దుప్పికి ఎనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన ఒంటి కన్ను దుప్పిని చూసి నువ్వు పుట్టుకతోనే కన్నుతో పుట్టావా అని అడిగింది అదంతా పెద్ద కథ మురగరాజా నిజంగా నా ఈ పరిస్థితి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు అని ఆ ఒంటి కన్ను దుప్పి చెప్పింది ఏమిటి మా అడవిలోనా అని సింహం ఆశ్చర్యంతో అడిగింది అవును మీ అడవిలోనే నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను ఆ ఏనుగు డబ్బైతే ఇస్తాను కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను పెట్టాలని షరతు పెట్టింది ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు నా కన్ను దాని దగ్గర కొదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని చిన్నదాని నేనేం చేయగలను అని కట్టుకథ చెప్పి నక్క పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది దుప్పిపై జాలి కలిగింది ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది ఇది ఆ జిత్తులు మారి నక్క పనిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది వెంటనే తెలివిగా ఆలోచించింది నిజమే మృగరాజా తను నా దగ్గర ఒక కన్ను కొదవెట్టి వెయ్యి వరహాలు తీసుకుంది తను ఇప్పుడు తిరిగి ఆ సొమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను ఉండమనండి అంటూ వేగంగా వెళ్ళింది తమ ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి నక్క దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి ఇంతలో ఎనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది నీ కన్ను నీవు తీసుకో అంది ఇన్ని కళ్ళలో నాకన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను అంది దుప్పి నీ రెండో కన్ను తీసివ్వు దాన్ని పరిశీలించి నీ కన్ను ఇస్తాను అంది ఏనుగు నేను నా కంటిని ఎలా తీసివ్వాలి అంది దుప్పి కంగారు పడుతూ నీవు నా దగ్గర కొదవ పెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు అన్నది ఏనుగు తాపీగా ఇంకా దుప్పికి నోట నుంచి మాట రాలేదు జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటి కన్ను దుప్పి నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా కాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి తరువాత మృగరాజు ఏనుగు తెలివితేటలు మెచ్చి తన మంత్రిగా నియమించుకుంది ఈ కథలో నీతి ఏమిటంటే ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే